Nirmal జిల్లాలోని దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ పనులను ప్రభుత్వం నిలిపివేసింది. ఈ మేరకు కలెక్టర్ అభిలాష అభినవ్ ఆదేశాలు జారీ చేశారు. పరిశ్రమ వద్దంటూ కొన్ని రోజులుగా ఆందోళన చేపడుతున్న గ్రామస్తులతో చర్చించారు. నిన్నటి ఘటనపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినట్టు కలెక్టర్ వెల్లడించారు. సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు గ్రామస్తులకు తెలిపారు. పరిశ్రమ పనులు నిలిపివేయాల్సిందిగా తాజాగా ఆమె ఆదేశాలు జారీ చేశారు. దిలావర్పూర్ ఇథనాల్ పరిశ్రమ పనులను నిలిపివేయాలని సీఎంఓ నుంచి ఆదేశాలు రావడంతో కలెక్టర్ ఈ విషయాన్ని ప్రకటించారు. కలెక్టర్ ప్రకటనతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. తమ ఆందోళన విరమిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఇన్నాళ్లు ఆందోళన చేస్తున్న రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని జిల్లా ఎస్పీ జానకి శర్మలను రైతులు కోరారు. దీనికి ఆమె సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది.
నిన్న దిలావర్పూర్ ఇన్సిడెంట్లో మన చీఫ్ మినిస్టర్ గారు దృష్టిలో తీసుకువెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ కూడా ప్రజ ఏం కోరిది అదే డెఫినెట్గా ఇవ్వాలి వాళ్ళ ఆలోచన. అందువలన ఇది factory work is kept in abeyance. So ప్రజాతో కూడా ఇదే రిక్వెస్ట్ ఉన్నాయి, please avoid believing any rumours. Government is in support of you. ఇది ప్రజా పాలన, ఇది రైతు పాలన ఉంది. So I request everyone to please avoid any kind of rumours in this. ఏదో ఎవరైనా చెప్పినా కూడా నమ్మకూడదు. Factory is kept in abeyance. Construction work కూడా ఆపడం జరిగింది. ఇప్పుడు ఏం కన్స్ట్రక్షన్ వర్క్ నడవదు. మన తరఫు నుంచి కూడా రిపోర్ట్ పోయింది.
అటు దిలావర్పూర్లో ఇథనాల్ కంపెనీకి రెండు వేల ఇరవై మూడులోనే అన్ని అనుమతులు వచ్చాయని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అన్నారు. ఇథనాల్ కంపెనీ కేటీఆర్ కంపెనీ అని, తలసాని కుమారుడు సాయి డైరెక్టర్గా ఉన్న కంపెనీ అని మహేష్ తెలిపారు.
కంపెనీ పెట్టుకుంది టీఆర్ఎస్ నాయకులు, మంత్రి కొడుకు, పర్మిషన్లు ఇచ్చింది కేటీఆర్, కేసీఆర్. కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అని మీరు కాంగ్రెస్ పార్టీ మీద బట్టగాలు చేస్తా ఉన్నారు. నిర్మల్ రైతులు అర్థం చేసుకోవాలి, వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దిలావర్పూర్లో వస్తున్నటువంటి ఇథనాయిల్ కంపెనీకి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పూర్తి అండదండలు ఇచ్చి, అధికారులు ఇచ్చి, అనుమతులు ఇచ్చింది. ఇది గ్రహించవలసిందిగా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి దగులుబాజీ పనులు టీఆర్ఎస్ నాయకులు మానుకోవాలి. మీరు తప్పులు చేసి మీరు రైతులను ముంచి మిగతా పార్టీని బద్నాం చేసే ప్రక్రియ మానుకోవాలని.